Tirumala శ్రీవారిని సినీ ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. గురువారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని హాస్య Brahmanandam, తమిళ నటుడు శ్రీకాంత్ దంపతులతో పాటు వాసుకీలు వేరువేరుగా స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన వీరితో సెల్ఫీలు తీసుకునేందుకు పలువురు భక్తులు ఉత్సాహం చూపారు.
వెంకటేశ్వర స్వామి మా కులదేవత. సో వచ్చి ఆశీర్వాదం తీసుకునేదానికి వచ్చాను. కొత్త సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. సో దానికోసం దేవుడి ఆశీర్వాదంతో నూతన సంవత్సరంలో మంచిగా అడుగు పెట్టాలని వచ్చాను. మంచిగా దర్శనం జరిగింది. చూడడానికి ఒక భాగ్యం అనమాట అది. ఈ అవకాశం కలిగినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you so much. Maze release అవబోతుంది నెక్స్ట్ తెలుగులో. అండ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు సంక్రాంతి తర్వాత. సో దేవుడి ఆశీర్వాదంతో స్టార్ట్ చేయాలి కదా, అందుకే వచ్చాను.
తిరుమల శ్రీవారిని గాయని మంగ్లీ దర్శించుకున్నారు. గురువారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
చాలా సంతోషంగా ఉంది. కొత్త సంవత్సరం 2026. ఈ సంవత్సరం ఈరోజు వైకుంఠ ఏకాదశి చివరి రోజున వైకుంఠ ద్వారం ద్వారా ఆ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. And thank you so much for all the support. Venkatachala Nilayam వైకుంఠపురవాసం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, పంకజనేత్రం పరమ పవిత్రం, శంఖచక్రధర చిన్మయ రూపం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. అంబుజోద్భవ వినుతం అగణిత గుణధామం, అంబుజోద్భవ వినుతం అగణిత గుణధామం, తుంబురు నారదా గాన విలోలం, అంబుదిశయనం ఆత్మాభిరామం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, వైకుంఠపురవాసం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.